Pakistan ప్రేమికులు ఈ ఎన్నికల టైంలో సిగ్గు విడిచి మరీ తమ యొక్క కారు కూతలు కూస్తూ ఉన్నారు. కారు కూతలు అనే కంటే కూడా నీచమైన భావజాలాన్ని కనబరుస్తూ ఉన్నారు అని చెప్పొచ్చు. వీటి గురించి మాట్లాడడానికి ఏ ప్రొఫెసర్ నాగేశ్వరరావులు కూడా ముందుకు రారు, కనీసం ఖండించరు. ఇది కూడా వారి దృష్టిలో భావ ప్రకటన స్వేచ్ఛ. ఇది ఉంటేనే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నట్లుగా ఈ మేధావులు ఫీల్ అవుతారు. సరే, ఇప్పుడు వారి గురించి మనకెందుకు కానీ మొన్న ఫరూక్ అబ్దుల్లా ఒక కామెంట్ చేశాడు. భారత్ పాకిస్తాన్ మీద గనక యుద్ధానికి దిగితే పాకిస్తాన్ ఏమి గాజులు తొడుక్కొని లేదు, దాని దగ్గర అణుబాంబులు ఉన్నాయి, పాక్ వాటిని ప్రయోగిస్తుంది, తద్వారా ముందుగా పోయేది మేమే అనేలాగా వాపోయాడు ఫరూక్ అబ్దుల్లా అనే వేర్పాటువాది. అయితే అలాంటి కూతలు ఇండీ కూటమిలో ఉన్నటువంటి నేతలకు అలాగే కాంగ్రెస్ పార్టీ నేతలకు సబబుగానే అనిపిస్తాయి. అండ్ అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు సరదాగా. తెలుగు రాష్ట్రాల్లో కూడా అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు, నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా, అది నా గొప్పతనం, నువ్వు పాకిస్తాన్ని ఇష్టపడవు, అది నీ యొక్క మైండ్ సెట్ అనేలాగా మాట్లాడతాడు. ఇదంతా కూడా వాళ్ళ దృష్టిలో ఉదారవాదం. ఇది ఉదారవాదం కాదు, ఉదరవాదం. వారి పొట్ట నింపుకోవడానికి చేసేటటువంటి దేశద్రోహపు కూతలివి. తాజాగా మరో సోకాల్డ్ మేధావి, సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాడే మణిశంకర్ అయ్యర్. ఇతగాడు చేసినటువంటి కామెంట్స్ చూస్తే ఎవరికైనా సరే ఈ నిజంగా కాంగ్రెస్ వాడా లేకపోతే ఏ పాకిస్తాన్ వాడా మాట్లాడుతున్నాడు అనిపించక మానదు. దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యర్ చేసిన వ్యాఖ్యలు ఇవి. భారత్ పాకిస్తాన్తో చర్చలు జరపాలి, లేకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని. మనం అంటే పాకిస్తాన్తో చర్చలు జరపాలంటే ప్రాబ్లమ్స్లో ఎవరున్నారు? పాకిస్తాన్. ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించాల్సింది ఎవరు? ఆ దేశమే కదా. ఈ కఠిన పరిస్థితుల్లో కూడా మొన్నటికి మొన్న ఐక్యరాజ్య సమితిలో కశ్మీర్లో ఏదో అల్లర్లు జరుగుతున్నాయి, భారత్ నరకం చూపించేస్తుంది అక్కడ ప్రజలకు అనేలాగా మాట్లాడడం జరిగింది. అటువంటి ఒక ఉగ్రవాద ఫ్యాక్టరీ కల దేశానికి మనం వెళ్ళి సాగిలపడి రండి మాట్లాడుకుందామని చెప్పాలా? ఈ మణిశంకర్ అయ్యర్ అనే వ్యక్తి యొక్క పుర్రెలో గుజ్జు ఉందా లేదా? అఫ్కోర్స్ మణిశంకర్ అయ్యర్ పాకిస్తాన్కి అత్యంత సన్నిహితుడు, పాక్ ప్రేమికుడు, తరచుగా అక్కడి దేశానికి విజిట్ చేస్తూ ఉంటాడు. ఈ సానుకూల ధోరణులు ఇప్పటివి కావు. అతడి చరిత్ర ఒకసారి మనం రివిజన్ చేసుకుంటే చాలానే కనిపిస్తాయి. కావాలంటే గూగుల్లో కొట్టి చూడండి, Mani Shankar Aiyar on Pakistan, Mani Shankar Aiyar in Pakistan, మీకు దొరికేస్తాయి బోల్డ్ అని. అవన్నీ కూడా భారతదేశంలో పుట్టి మన దేశానికి అనుకూలంగా వ్యవహరించాల్సిన లేదా మాట్లాడాల్సినటువంటి వ్యాఖ్యలు టోటల్ రివర్స్ పాకిస్తాన్కి అనుకూలంగా ఉంటాయన్నమాట. ఇది కాంగ్రెస్ కల్చర్, కాంగ్రెస్ నేచర్ ఇది. ఆయన ఇంకా ఏమన్నాడు అనే విషయానికి వస్తే, పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉన్నాయి. భారత ప్రభుత్వం ఆ దేశంతో మాట్లాడడానికి బదులుగా మా సైనిక శక్తిని పెంచుతున్నాము అని అంటోంది. దీనివల్ల ఉద్రిక్తతలు పెరిగిపోతాయి. పిచ్చోడి చేతిలో బాంబు ఉంటే ఎలా ఉంటుందో అలా పాక్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి. అవి గనక భారత్ పైన ప్రయోగించాలని నిర్ణయించుకుంటే భారీ నష్టం జరుగుతుంది అని ఆయన అన్నారు. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, రివర్స్లో మాట్లాడాలా. పాక్ దగ్గర అణుబాంబులు ఉంటే వాటికంటే గణనీయమైన సంఖ్యలో మన దగ్గర కూడా అవే ఉన్నాయి. మన దగ్గర ఏం సీమట పాసకాయలు కావు ఉన్నవి. అలాగే మనం వేసే ఒక్క అణుబాంబు పాకిస్తాన్ అనే ఒక దేశము ప్రపంచ పటంలో లేకుండా పోతుంది. అట్లుంటుంది ఎఫెక్ట్. ఉగ్రవాద దేశం చేతిలో అణుబాంబు ఉంది, అది ఎప్పటికైనా మన మీద విసరడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ దాన్ని కూడా నిర్వీర్యం చేసే దిశగా శక్తి సంపన్నముగా నిలబడటానికి గాను మన భారత రక్షణ రంగాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకు దూసుకుపోతూ, అలాంటి నీచపు దేశం లేదా ఇంకా కుతంత్రపు దేశాలు ఉన్నాయి కదా, ఏమైనా తేడాగా బిహేవ్ చేస్తే అన్ని విధాలుగా ముందుకు కదిలేలాగా చర్చలు ఇవన్నీ పనికిరావు అనమాట. మూర్ఖులతో చర్చలు అంటే కొట్టిపారేయడం తప్పించి అవన్నీ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మణిశంకర్ అయ్యర్ ఇప్పుడు సొల్లు కబుర్లు చెబుతూ అలాంటి ఒక జీరో పొజిషన్లో ఉన్నటువంటి దేశం పట్ల సానుకూలంగా మాట్లాడుతూ ఉన్నాడు. అండ్ పాకిస్తాన్కి భారత్ భయపడాలి అనేలాగా చెప్తూ ఉన్నాడు. అఫ్కోర్స్ పిచ్చోళ్ళు అంటే భయపడతాం, కానీ పిచ్చోళ్ళని తీసుకువెళ్ళి హాస్పిటల్లో పడేస్తాం, లేకపోతే కరెంట్ షాక్ ఇచ్చి నయం చేయడానికి చూస్తాం, లేదు కుదరదు అనుకుంటే బంధించి లోపలేసేస్తాం. ఇది విధానం కదా. సో పాకిస్తాన్ పిచ్చి దేశమే అయితే దాని ట్రీట్మెంట్ కూడా అలాగే ఉంటుంది. అది రానున్న కాలంలో లేకపోతే ఎప్పుడు కాలం నిర్ణయిస్తే అప్పుడు జరుగుతుంది. మణిశంకర్ అయ్యర్ బాధ ఏంటి? ఎందుకు ఈ మధ్య ఫరూక్ అబ్దుల్లా, మణిశంకర్ అయ్యర్, రాహుల్ గాంధీ వీళ్ళందరూ పాకిస్తాన్ ప్రో కామెంట్స్ చేస్తున్నారు? పాకిస్తాన్ కూడా రాహుల్ గాంధీ గెలవాలని కోరుకుంటుంది. ఈ మధ్య అక్కడ నేతలు కొంతమంది ట్విట్టర్లో షేర్ చేస్తున్నారు రాహుల్ గాంధీ యొక్క ప్రసంగాలు అద్దరిపోయిందని చెప్పేసి. ఏంటి వీరి ఉద్దేశం ఏంటి? నరేంద్ర మోదీ అంటే ఎందుకు భయం వీళ్ళకి? మోదీ లాంటి ఒక వ్యక్తి భారతదేశాన్ని ఏలేస్తే, భారత్ బలపడిపోతే వీళ్ళు, వీళ్ళ ఆలోచనలు, వీళ్ళ సిద్ధాంతాలు, వీళ్ళ పార్టీ అన్నీ కూడా కనుమరుగైపోతాయి. వీళ్ళు ఇన్నాళ్ళు పెంచి ప్రేమగా పోషించుకున్నటువంటి ఆ పాము లాంటి పాకిస్తాన్ కూడా అడ్రస్ లేకుండా అయిపోద్ది. ఇది వీరికి నచ్చట్లా. అందుకనే మేకపోతు గాంభీర్యాన్ని పాకిస్తాన్ కనబరచకపోయినా పాకిస్తాన్ తరపున ఈ సూడో మేధావులందరూ కూడా కనబరుస్తూ ఉన్నారు. నిజంగా ఈ పనికిమాలిన రాజకీయ నాయకులందరూ ఈ చెత్త అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువగా ఉంటుంది. అణుబాంబు ఒక పిచ్చోడి చేతిలో ఉంటే అది ఇంకా ప్రమాదకరం. ఒక పిచ్చివాడు లాహోర్పై బాంబు వేయాలని నిర్ణయించుకుంటే రేడియేషన్ అమృత్సర్కు చేరుకోవడానికి 8 సెకండ్లు పట్టదు. దీని ప్రభావం కొద్ది సెకండ్లలోనే ఎంతగానో చూపిస్తుంది. కాబట్టి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెంచకుండా చూడాలని మణిశంకర్ అయ్యర్ అన్నారు. కాబట్టి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెంచకుండా చూడాలని చెప్పి మణిశంకర్ అయ్యర్ వాపోతూ ఉన్నాడనమాట. అయితే ఈ వ్యాఖ్యల తాలూకు వీడియోపై కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ ఎక్స్లో స్పందించారు.
రాహుల్ కాంగ్రెస్ సిద్ధాంతం ఈ ఎన్నికల్లో పూర్తిగా కనిపిస్తుంది అని చెప్పారు. సియాచిన్ను వదులుకోవడానికి పాకిస్తాన్కు మద్దతు ఇవ్వండి, ప్రజలను విభజించడం, అబద్ధాలు, దుర్వినియోగం, పేదలను తప్పుదారి పట్టించడానికి నకిలీ హామీలు ఇస్తారని కాంగ్రెస్పై విమర్శలు చేశారు. బీజేపీ నాయకుడు, భోజ్పూర్ నటుడు రవికిషన్ కూడా ఈ అయ్యర్ కామెంట్స్పై విరుచుకుపడ్డారు. పాకిస్తాన్ ప్రస్తుతం ఆహారం కోసం కష్టపడుతోంది కాబట్టి కాంగ్రెస్ నాయకుడు ఎక్కడైనా చికిత్స పొందాలని అన్నారు. ఇది కాంగ్రెస్ భారతదేశం కాదు, ఇప్పుడు భారతదేశం చాలా శక్తివంతమైనది, ఇది ప్రధాని భారతదేశం అంటే నరేంద్ర మోదీ భారతదేశం అని కిషన్ అన్నారు. ఒక రకంగా చూసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ తన యొక్క రియల్ క్యారెక్టర్ని బయట పెట్టేసింది. ఒక మతానికి సంబంధించి మాట్లాడడం, మతాన్నే వెనకేసుకురావటం, ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్లో మజ్లిస్ పార్టీ ఉన్నది కదా, దానికంటే అంటే అసదుద్దీన్ ఓవైసీ కంటే కూడా తీవ్రముగా ఒక మతం కోసం పాకులాడేటటువంటి పార్టీగా కాంగ్రెస్ తన యొక్క ముఖాన్ని రివీల్ చేసుకుంది. డిసైడ్ చేసుకోవాల్సింది జనాలే.